Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నువ్వు ఎన్నిసార్లు అమెరికా పోయావు? నువ్వు అమెరికా పోయి ఏం చేస్తావో అందరూ తెలుసు, ఏం జరుగుతుందో తెలుసు. నీ పర్సనల్ విషయం మాట్లాడి మొదలుపెట్టానంటే అసలుకి ఒక చరిత్ర ఉంది. డోంట్ నా జోలికి వచ్చావంటే నువ్వు చెప్తున్నా, నేను ఇప్పుడే చెప్తున్నా, మీరు మాట్లాడారు కాబట్టి చెప్తున్నా, మీరు డైరెక్ట్గా పబ్లిక్లో రా, నేను ఓపెన్గా వస్తా, ఓపెన్గా కూర్చుందాం. ఈ ఫైవ్ ఇయర్స్లో ఏం జరిగింది, నాకెవరికైనా నా నేను పార్టీ నుంచి బయటకు ఎందుకు పోవాల్సి వచ్చింది అన్ని కూడా చెప్తా, నువ్వు చెప్పుకో.